మరి బిగ్ బాస్ లో ఎందుకు చేయలేదు?
అది సినిమా కాదు
బిగ్ బాస్ సినిమా కాదు కదా.
ప్రైజ్ మనీ పెంచుతా అన్నారు కదా.
అన్న. తగ్గేదేలే ఒక డైలాగ్ మీ వెర్షన్.
తగ్గేదేలే.
ఏయ్.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది కదా.
రెండు చేతులతో చేయండి అన్న. ఆ, అస్సలు తగ్గేది.
యవ్వ తగ్గేదేలే.
ఏయ్.
అదేదో బిగ్ బాస్ హౌస్ లో ఉంటే బాగుండేది అంటున్నారు బ్రో చాలా మంది, తగ్గేదిలే అని.
మీకు అంటే ఇన్ని డేస్ లో విష్ణుప్రియ గారితో
అమ్మ, అన్ని విష్ణుప్రియనేనా?
విష్ణుప్రియతో బెస్ట్ మెమరీ బెస్ట్ మెమరీ అంటే ఒక ఫన్నీ మెమరీ. ఒకసారి ఆమె బ్రాస్లెట్ వచ్చింది, తెలుసా మీకు, గుర్తుందా?
బ్రో బ్రో కూర్చో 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 బ్రో.
సో బ్రాస్లెట్ వచ్చింది, విష్ణుప్రియ వచ్చి నాకు నిఖిల్ టీం నుంచి బయట రా అది ఇది అని పొలిటీషియన్ లాగా చెప్పింది. అయినా నేను వినలే. ఆమె ఫేస్ తర్వాత కొంచెం ఏం చెప్తా దానికి, నేనేమైనా మంచి నా మంచి క్యారెక్టర్ చూసి మళ్ళీ అట్రాక్ట్ అవుతుంది.
బ్రో, మీ మీ ఆర్డర్లో టాప్ ఫైవ్ ఎవరు బ్రో?
ఒక ఒక
మీ ఆర్డర్లో టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు?
ఆర్డర్లోనా?
Yeah.
Nikhil first, okay second
Nabeel, Gautam.
second Nabeel,
ఏం గుర్తు చేస్తా.
third maybe Gautam, fourth Prerana, fifth ఇంకెవరు ఉన్నారు అక్కడ?
విష్ణు
విష్ణు ఉన్నారు కదా, విష్ణు గుండెల్లో ఉంచేసారు మీరు, టాప్ ఫైవ్ లో
విష్ణు. ఓకే విష్ణు.
So one more question, ఇప్పటివరకు అందరూ బాయ్సే గెలిచారు, ఈ సీజన్ అన్న అమ్మాయి గెలిచే ఛాన్స్ ఉందా టైటిల్ విన్నర్?
పెట్టట్లే. ఫస్ట్ ఫైనలిస్ట్
అమ్మాయి గెలిస్తే మంచిదే, బట్ అక్కడ నా ఫ్రెండ్ ఉన్నాడు నిఖిల్ అని అబ్బాయి. సో ఈ సీజన్ అబ్బాయి గెలవాలి.
సో వన్ లాస్ట్ క్వశ్చన్ అన్న, ఎనీ ఎనీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ మీరు చేస్తున్నారు?
ప్రాజెక్ట్ ఇప్పుడు ఒక మూవీ చేస్తున్నా, ఆల్రెడీ క్లైమాక్స్ ఉంది. ఇంకా నెక్స్ట్ ఏం సెట్ అవ్వాలి. ఇప్పుడే వచ్చాను కదా బయట, మొబైల్ ఇప్పుడే దొరికింది నాకు.
బయటకు వచ్చాక మీ సపోర్ట్ ఎవరికి ఉంది?
All the best for your movie అన్న.
అఫ్ కోర్స్ నిఖిల్కి ఉంటుంది.
సీరియస్లీ
సీరియస్
అన్న ఇప్పుడు
విష్ణుకి లేదా?
అన్నా అన్నా.
ఒకరు గెలుస్తారు కదా, విష్ణు నిఖిల్ గెలవాలి.
అన్న మన గేమ్లో పునర్నవి కానీ విత్కా కానీ ఒక మీరు నైన్ పాయింట్స్ దగ్గర అది కరెక్టేనా ఆ డెసిషన్ అనేది?
డిసిషన్ వాళ్ళ ప్రకారం కరెక్టే, బట్ నాకు అది కొంచెం కరెక్ట్ అనపడలేదు ఆ టైంలో.
దానివల్ల మీకు అన్యాయం జరిగింది కదా.
ఎందుకంటే ఎందుకంటే లైక్ ఒక్కసారి నేను వెళ్ళినప్పుడు ఒక రూల్స్ ఫాలో చేయలేదు, లైక్ వాటర్ టచ్ అవ్వలేదు, అది తెలియకుండా జరిగింది. బట్ అయినా కూడా నాది టెన్ ఉండేది, నిఖిల్ కన్నా ఒక పాయింట్ ఎక్కువ ఉండేది. బట్ ఒక్కటి తీసి టై చేసి ఉంటే కూడా I was fine with it. But నిఖిల్కి ఇచ్చారు, ఫస్ట్ ఇచ్చారు.
అంటే ఒక సాంగ్ వేసుకోవచ్చా ఫైట్ లో?
మీకు ఎలా అనిపిస్తుంది?
ఎంజాయ్మెంట్ ఏం లేదు అక్కడ, సీరియస్ రైవలరీ ఏం లేదు కదా. సో అది ఫన్ ఫన్లోనే, అంటే అమ్మాయి కదా, సో కొంచెం స్లోగానే పుష్ చేసింది. మీకు డిఫరెంట్గా అనిపిస్తుంది నాకు తెలుసు.
బయట రోహిణి గారు కూడా.